ప్రజాకవి పద్మవిభూషణ్ కాళోజీ నారాయణరావు జయంతి సందర్భంగా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి నివాళులర్పించారు. జూబ్లీహిల్స్లో కాళోజీ చిత్రపటానికి పుష్పాంజలి ఘటించారు. ఈ సందర్భంగా తెలంగాణ భాషా సాహిత్యానికి కాళోజీ చేసిన సేవలను స్మరించుకున్నారు సీఎం రేవంత్ రెడ్డి. హైడ్రాపై సంచలన వ్యాఖ్యలు చేసిన ఏపీ డిప్యుటీ సీఎం పవన్ కళ్యాణ్, నోటీస్ ఇచ్చి పునర్వాసం కల్పించిన తర్వాత చర్యలు తీసుకోవాలన్నదే నా కోరిక అని పవన్ కళ్యాణ్ తెలిపారు.
అంటే ఇది మనం హైడ్రా లాంటి అలాంటి తీసుకోవడానికి మేమేం నమ్ముతామంటే, చాలా మన సమాజంలో ఉన్న ఎవరైతే ఎన్క్రోచ్మెంట్ తెలిసి చేయొచ్చు, తెలియక చేయొచ్చు, అందరి స్టేక్ భాగస్వాములతోటి మాట్లాడి కష్ట నష్టాలు ఏమున్నాయి ఇవన్నీ తెలియజేసిన తర్వాత వాళ్ళకి నోటీస్ ఇచ్చి వాళ్ళకి పునరావాసం కొంత చాలా వరకు చేసిన తర్వాత ముందుకెళ్ళాలనేది నా వ్యక్తిగత అభిప్రాయం. దీన్ని నేను సీఎం గారి దృష్టి కూడా తీసుకుంటాను.
నాగర్ కర్నూల్ ప్రభుత్వ ఆసుపత్రిలో మందులు లేక తిప్పలు పడుతున్న ప్రజలు. తిండి తిప్పలు లేక పొద్దున్నుంచి చూస్తున్నాం, కానీ ప్రభుత్వ దవాఖానాలో మందులు ఇవ్వడం లేదు. మా ఎమ్మెల్యే ఏం చేస్తుండు, ప్రభుత్వం ఏం చేస్తుందని ఆసుపత్రికి వచ్చిన ప్రజలు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు.
పొద్దుగాల వచ్చి ఇప్పటిదాకా హాస్పిటల్ తిరుగుతుంటే ఇప్పుడు లేదు, 40 రూపాయలు లేదు. ఇంకా ఎన్నిసార్లు తిరుగుతారు?
విజయవాడ వరద ప్రభావిత ప్రాంతాల్లో 9వ రోజు ముఖ్యమంత్రి చంద్రబాబు పర్యటించారు. లక్షలాది మంది వరద బాధితులను ఆదుకోవడమే తన లక్ష్యమని సీఎం పేర్కొన్నారు. ప్రభుత్వ యంత్రాంగం మొత్తం ప్రజాప్రతినిధులు, స్వచ్ఛంద సంస్థలు, ప్రజా సంఘాల సహకారంతో సహాయక చర్యలు చేపట్టడం ప్రశంసనీయమన్నారు. బీఆర్ఎస్ ఎమ్మెల్యేల పార్టీ ఫిరాయింపులపై హైకోర్టు ప్రశ్నిస్తూ గైడ్లైన్స్ ఇచ్చింది. హైకోర్టు గైడ్లైన్స్ ని కాంగ్రెస్ పార్టీ స్వాగతిస్తుందని కాంగ్రెస్ సీనియర్ నాయకులు అద్దంకి దయాకర్ అన్నారు. హైకోర్టు పరిధిలోనే స్పీకర్ నిర్ణయాలు, కాంగ్రెస్ నిర్ణయాలు ఉంటాయని అన్నారు. కేసీఆర్ తీసుకున్న అనైతిక నిర్ణయాలతోనే రాష్ట్రంలో ఈ దుస్థితి నెలకొందని, గతంలో కూడా హైకోర్టు ఈ విధంగా స్పందిస్తే బాగుండేదని పేర్కొన్నారు. సీఎల్పీని మోర్జు చేసుకోకునే వరకు హైకోర్టు ఆగకుండా ఉంటే ఈ పరిస్థితి వచ్చేది కాదన్నారు అద్దంకి దయాకర్.
కూడా ఇలా స్పందిస్తే బాగుండేదని ఒక ఆలోచన ఉంది. గతంలో కాంగ్రెస్ పార్టీ మర్జర్ కొరకు ప్రయత్నం చేసిన క్రమంలో ఏ విధంగా జరిగిందనేది. కానీ ఈ అంశం బీఆర్ఎస్ ఎమ్మెల్యేల పార్టీ మార్పు అనేది కేసీఆర్ వైఫల్యం నుంచే వస్తుందనేది తెలుసుకోవాల్సిన అవసరం ఉంది. అటు హరీష్ రావు ఒకవైపు, ఇటు కేటీఆర్ ఒకవైపు, నాయకత్వ సమస్యలు వచ్చినాయి వాళ్లకు, ఆయన బయటికి రాకపోవడం కేసీఆర్ గారు, దానివల్లనే పార్టీ మీద నమ్మకం లేక పార్టీలు మారే పరిస్థితి వచ్చింది. గతంలో కూడా ఆ విధంగా ఒక్కరు ఒక్కరిని ఆ విధంగా చేసి సిఎల్పిని మర్జ్ చేసుకునేంత వరకు ఆ రోజు హైకోర్టు ఆగకుండా ఉండుంటే తెలంగాణలో ఈ పరిస్థితి వచ్చేది కాదు. తెలంగాణలో రాజకీయంగా ఇలాంటి అనెథికల్ ఇష్యూస్ జరగడం వెనుక కేసీఆర్ పాత్రే ముఖ్యంగా ఉండడం మీద ఆలోచించాల్సిన అవసరం ఉంది. రేపు స్పీకర్ గారు కానీ కాంగ్రెస్ పార్టీ కానీ హైకోర్టు పరిధిని అటు రాజ్యాంగ పరిధిని దాటకుండానే వ్యవహరించే అవకాశం ఉంటుందని చెప్పి మాత్రం చెప్పదలుచుకున్నాను.
స్వాతంత్రం వచ్చాక వరదలపై ఇంత నిర్లక్ష్యంగా ఏ ప్రభుత్వం వ్యవహరించలేదని మాజీ మంత్రి గుడివాడ అమర్నాథ్ అన్నారు. 20 గంటల ముందే వరద గురించి సమాచారం తెలిసినా కూటమి నేతలు, అధికారులు పట్టించుకోలేదని ఆయన ఆవేదన వ్యక్తం చేశారు. చంద్రబాబుకు పబ్లిసిటీ మీద ఉన్న శ్రద్ధ విజయవాడ ప్రజలను రక్షించడంపై లేకపోయిందని ఎద్దేవా చేశారు. ఇది ముమ్మాటికి కూటమి ప్రభుత్వం సృష్టించిన విపత్తే అని మాజీ మంత్రి గుడివాడ అమర్నాథ్ తేల్చి చెప్పారు.
10 రోజులుగా విజయవాడని ముంచెత్తినటువంటి వరద, ఆ ప్రాంతంలో ఉన్నటువంటి లక్షలాది కుటుంబాలు పడుతున్నటువంటి ఇబ్బందులు, అనేక మంది ప్రాణాలు కోల్పోయినటువంటి కుటుంబాలకు సంబంధించినటువంటి ఆర్తనాదాలు, ఇవన్నీ గడిచినటువంటి 10 రోజులుగా మనం రాష్ట్రంలో చూస్తూ ఉన్నాం. మొన్న వచ్చినటువంటి వరద తర్వాత అనేక ప్రాంతాల్లో పడుతున్నటువంటి వర్షాలు, దానివల్ల వస్తున్నటువంటి ఇబ్బందులు, ఇవన్నీ చూసిన తర్వాత అసలు ప్రభుత్వం ఏం చేస్తుంది, విజయవాడలో వచ్చినటువంటి వరదకు సంబంధించి వాళ్ళు వ్యవహరించినటువంటి తీరు చాలా బాధాకరం. దీన్ని తీవ్రంగా ప్రజలు వారు పడినటువంటి కష్టాన్ని, పడుతున్నటువంటి ఇబ్బందుల్ని ప్రపంచం ముందుకు తీసుకొస్తున్నటువంటి సందర్భంలో అసలు ఈ ప్రభుత్వం ఎంత నిర్లక్ష్యంగా వ్యవహరించింది అనేటువంటి దానికి ఇదంతా కూడా ఒక ఉదాహరణ అనేటువంటి విషయాన్ని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. వాస్తవానికి సహజంగా ప్రకృతి వైపరీత్యాలు.